అందరికీ వచ్చే శ్రీరామనవమి శుభాకాంక్షలతో పాటు ఆ జగదభిరాముడు, జగదానందకారకుడు, ఆ జానకీరాముడి యొక్క ఆ అనుగ్రహం అందరికీ అందాలనే ఆకాంక్షతో శుభాభినందనలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష. షోడశ కళాధామ శరణు సీతారామ అంటూ తలచుకున్న తోడ తలపులన్నీయు తీర్చు, వేడుకున్న ఎంత వెతలు బాపు, రామనామ మహిమ ఏమని చెప్పుదు, రామభక్తియున్న రవము గూర్చు. రామనామ మహిమ ఏమని చెప్పుదు, రామభక్తియున్న రవము గూర్చు. సత్యధర్మత్యాగ నిత్య సౌశీల్యము, సత్యధర్మత్యాగ నిత్య సౌశీల్యము నిలిచి వెలుగు రామ నీది హృదిని, శరణు ఎన్నవార్ని సతతము రక్షించు చేరి కొలుతునయ్య చెలిమి మీర చెలిమీరా. శరణు ఎన్నవార్ని సతతము రక్షించు చేరి కొలుతునయ్య చెలిమీరా. శరణు ఎన్నవార్ని కరుణించి విడిపించు గర్వమెరుగనట్టి ఘనత నీది. ఆర్తజనుల రక్ష స్ఫూర్తిదాయకుండ ఆదుకొనగరమ్ము అభయమిచ్చి, ఆర్తజనుల రక్ష స్ఫూర్తిదాయకుండ ఆదుకొనగరమ్ము అభయమిచ్చి. వినయశీలి రామ విద్యాదికుండును సజ్జనాలితోడ సంగమించు, కోపమెరుగనట్టి కోదండరాముడు కళలయందు మేటి కల్పతరువు. వినయశీలి రామ విద్యాదికుండును సజ్జనాలితోడ సంగమించు, కోపమెరుగనట్టి కోదండరాముడు కళలయందు మేటి కల్పతరువు. నిన్ను గొలిచినంత మిన్నయౌ బ్రతుకంత ఓ జగదిరామ, ఓ జగదభిరామ జానకిరామ జగదానందకారక, నిన్ను కొలిచినంత మిన్నయౌ బ్రతుకంత నీదు మోము చూడ నిలుచు ఖ్యాతి. సద్గుణముల రామ సతతము నిన్ను గొల్తు చేయి విడువకయ్య చెలిమీర, చేయి విడువకయ్య చెలిమి మీర అంటూ ఆ షోడశ కళాధామ శరణు సీతారామ అంటూ వేడుకుంటూ ఆ సీతారామ కళ్యాణం చూతమురారండి అన్నటువంటి ఆ జగదభిరాముడి యొక్క ఆ ధర్మస్వరూపుడు రామో విగ్రహాన్ ధర్మ అంటూ ధర్మతేజమైనటువంటి ఆ రఘువంశ తేజుడు, సూర్యవంశ తేజుడు అయినటువంటి ఆ రఘురాముడి యొక్క కీర్తి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి అంటూ ఆ అభయాంజనేయుడు మనకు ఎలాగూ ఉంటాడు. ఆ రామనామం సహస్రనామ తత్తుల్యమైనటువంటి ఆ రామనామం, ఆ తారక మంత్ర మహిమ, రామభక్తి కన్నా రామనామ శక్తి ఎంత మిన్నో చెప్పినటువంటి ఆ స్వామి కూడా ఉంటారు. ఆ అనుగ్రహం అందరికీ అందాలన్న ఆకాంక్షతో లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.